దుత్తలూరు మండలం సోమలరేగడ గ్రామంలో వంగూరు రాజేశ్వరి అనే మహిళా రైతు తనకున్న 2 ఎకరాల పొలంలో హైబ్రిడ్ సజ్జల ఆరుతడి పంటగా వర్షాధార క్రింద వేసి ఎకరాకు 15 నుంచి 16 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెబుతున్న మహిళా రైతు. ప్రస్తుతం ఒక క్వింటా సజ్జల ధర 2500 రూపాయలు ఉందని, ఎకరాకు పెట్టుబడి 10,000 రూపాయలు అయ్యిందని, 40,000 రూపాయలు ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉందని ఆమె తెలియజేశారు. ఆమె మాట్లాడుతూ ఆత్మ పీడి శివన్నారాయణ, మండల వ్యవసాయ అధికారి సుబ్బారెడ్డి గారు గతంలో మా గ్రామంలో రైతుల సమావేశం పెట్టినప్పుడు మీ గ్రామంలో పంటల సాగుకు నీటి వసతి తక్కువగా ఉంది కాబట్టి ఆరుతడి పంటలైన సజ్జను సాగు చేసుకుంటే రైతులందరూ మంచి లాభాలు పొందవచ్చునని ఆయన తెలియజేశారు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఈ ఖరీఫ్ సీజన్లో 40 మంది రైతులు సజ్జ పంటను వేసుకున్నారు. రైతులందరికీ మంచి లాభాలు వస్తాయని ఆమె చెప్పడం జరిగింది. ఆమె మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. నా పేరు రాజేశ్వరి. నా వయసు 31 సంవత్సరములు. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, నెల్లూరు జిల్లా, దుత్తలూరు మండలం, సోమాలరేగడ గ్రామంలో రైతుగా ఉన్నాను. నాకు 2 ఎకరాల పొలము ఉంది. అందులో బత్తాయి పంట వేయడం జరిగింది. ఆత్మ ప్రాజెక్ట్ డైరెక్టర్ శివనారాయణ సార్ గారు బత్తాయిలో అంతర పంటగా సజ్జ పంట వేయమని సూచనలు ఇచ్చారు. దానికి మేము ఈ ఖరీఫ్ సీజన్లో బత్తాయిలో అంతర పంటగా సజ్జ పంట వేయడం జరిగింది. పంట జూన్ 10వ తేదీన వేయడం జరిగింది. ఇప్పుడు క్రాప్ కటింగ్ చేయడం జరుగుతుంది. 2 డేస్లో పంట బాగా పండింది. ఎటువంటి పురుగు మందులు వాడలేదు కనుక మాకు ఖర్చులు తగ్గాయి. 10,000 మాత్రమే పెట్టుబడి అయింది. నుంచి ఎకరాకి 15 నుంచి 16 క్వింటాలు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాము. ఇంత మంచి పంట వేయమని చెప్పిన ఆత్మ వారికి నా ధన్యవాదాలు.